Audio Jungle.
గైనికా, లేకపోతే ఆప్థమాలజిస్టా, లేకపోతే ఇంకా ఆర్థోపెడిషనా, లేకపోతే పీడియాట్రిషనా, దాంట్లో చాలా ఉంటాయి కదా. చిన్నపిల్లల డాక్టర్ అనుకుంటున్నావా, లేకపోతే ఏ డాక్టరు? నేను మాట్లాడుతున్నా. సో ఒకటి, వీలున్నంత వరకు మీరు మొబైల్ వాడడం తగ్గించండి.
గొప్పదైన ధర్మం.
యూనివర్సల్ ఉందన్నమాట నాలెడ్జ్. దాన్ని
ఎవరు దొంగలించలేరు.
ఎవరు రాసింది? ఎవరు రాశారు?
విశ్వ
రాసింది ఎవరు? లాస్ట్ లైన్ ఉంటే అది అనుకుంటారా?
వేమన సార్. వేమన సార్.
కాదు. కొన్ని కరెక్ట్గా ఎవరు చెప్తారు? ఎవరు రాశారు ఆ పద్యాన్ని? నేను చెప్తాను, లాస్ట్ చెప్తాను.
తప్పులెన్నువారు తండోపతండంబు నిర్విజనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఏంటి అర్థం?
తప్పులను లెక్కించే వాళ్ళు ప్రపంచమంతా ఉంటారు సార్. తప్పు లేకుండా మనిషే ఉండడు. తప్పులను ఎన్నుకునేవాడు వాడి తప్పు వాళ్ళు అంటే లెక్కిస్తూ ఉంటారు కదండి సార్,
ఒకరిలో ఎదుటి వ్యక్తుల తప్పుల్ని ఎత్తి చూపడం.
ఎత్తి చూపుతూ ఉంటారు. వాళ్ళ తప్పును మాత్రం వాళ్ళు తెలుసుకోరు.
సో దయచేసి వీలున్నంత వరకు మీరు వాట్సాప్లు చూడడం మానేయండి. కొంతమంది సబ్జెక్ట్ చూస్తున్నారంటున్నారు, చాలా మంచిది, సబ్జెక్ట్ చూడండి, తప్పులేదు. కాకపోతే అది కూడా మీరు ఎక్కువసేపు చూడడం వల్ల ఏమవుతుందంటే, మీకు స్కూల్లో టీచర్స్ ఏం చెప్తున్నారు వాళ్ళు ఒక మెథడాలజీలో మీకు చెప్తూ వస్తారు. వాళ్ళు యూట్యూబ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్లో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మీకు చెప్తారు. టోటల్ కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఒకటే ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానం మీ టీచర్ ఒక రకంగా చెప్తారు, ఇంకొక టీచర్ ఇంకో రకంగా చెప్తారు. మీరు ఏమేమి చూస్తున్నారో తెలియదు. దీనివల్ల మీకేమవుతుందంటే టైము మధ్యలో డీవియేషన్ ఎక్కువ ఉంటుంది. అంటే మీరు ఒక సబ్జెక్ట్ చూస్తున్నప్పుడు మొబైల్లో అది ఒకటే వస్తుందా, మధ్యలో యాడ్స్ కూడా వస్తాయా? యాడ్స్ వస్తాయి. దాంతోపాటు ఊరుకోక మధ్యలో ఇంకేదో చూస్తాం, మళ్ళీ మధ్యలో కాసేపు ఏదో ఒక సాంగ్ లేకపోతే ఇంకోటో రీలో ఏదో చూస్తారు. సో దీనివల్ల ఏమవుతుంది, మనం డివేట్ అయిపోతాం. నువ్వు చదువుకోవడం అనేది, ఇప్పుడు ఇందాక నేను వచ్చినప్పుడు మీరంతా ఏం చేస్తున్నారు? అంతా క్లోజ్ your eyes అని చెప్పి ఏదో కళ్ళు మూసుకొని ఉన్నారు కదా, ఏం చేస్తారు కళ్ళు మూసుకొని?
సో ధ్యానం వల్ల ఏమొస్తుంది? ఏమొస్తుందమ్మా ధ్యానం వల్ల? ఏమొస్తుంది ధ్యానం చేస్తే? ఏమొస్తుంది? మైండ్ రిలాక్స్ అవుతుందా? ఇంకా దానివల్ల ఇంకా ఏమొస్తుంది నీకు బెనిఫిట్? ఎస్, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. అట్లాగే నువ్వు ఎంత మౌనంగా ఉంటే, ఎంత తక్కువ మాట్లాడితే కూడా నీకు అంత ఎనర్జీ పెరుగుతుంది. ఒక్క నిమిషం ఊరుకుంటే ఇంతసేపు గంటసేపు మాట్లాడారు కదా మీలో మీరు మధ్యలో. సో ఇవన్నీ కూడా మెడిటేషన్ చేసేవాళ్ళు, యోగా చేసేవాళ్ళు చేయకూడని పనులు ఇవన్నీ. దయచేసి గుర్తుపెట్టుకోండి. సైలెంట్గా ఉండడం అనేది చాలా కష్టమైన పని. మీరు అనుకోవచ్చు సైలెంట్గా కూర్చోవడం అని చెప్పి, సైలెంట్గా కూర్చోవడం చాలా కష్టం. ఎంతసేపు అయినా మాట్లాడవచ్చు కానీ ఊరికే కూర్చోవాలంటే కష్టం. అందులోనూ అమ్మాయిలు ఇంకా కష్టం, అవునా? మొబైల్ చూస్తున్నప్పుడు మొబైల్ ఫోన్లో అద్దం కూడా ఉంటుందా? ఒక ఆప్షన్, మిర్రర్ ఆప్షన్ ఉంటుంది కదా. పొరపాటున మిర్రర్ ఆప్షన్లోకి వెళ్ళిపోతే ఎంతసేపు చూస్తారు మీరు? బొట్టు, ఐబ్రోసు, ల్యాషెస్, కింద లిప్స్టిక్, మీద జడ పిన్నులు, ఇంకేదో కుచ్చులు, నువ్వు జడ వేసుకున్నావా లేకపోతే ఆ పాప ఫ్రీగా వదిలేసిందా, లేకపోతే ఏం డ్రెస్ వేసుకుంది, బ్లౌజ్ వేసుకుందా, ఇంకా ఏమైనా వేసుకుందా, దాని మీద ఏమైనా ఎంబ్రాయిడరీ వర్క్ ఏముంది, ఇంకేం చేశారు, ఇదే పని కదా మనకు. ఇవన్నీ న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ అవి. అమ్మాయిలు ఎక్కువ దాని మీద చూస్తారు. ఏమా ఏం చేస్తున్నావు, ఆమెను ఎందుకు కొడుతున్నావు? అదే చెప్తున్నా. ఈసారి ఎవరైనా మాట్లాడారనుకో వాళ్ళని అక్కడి నుంచో పెడతాను వెనకాల.
Audio Jungle.